హాయ్ అండి. నేను ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు అంటే ఈ రోజుతో పెట్టిన మొత్తం వీడియోలకు సంబంధించినటివి. నేను ఈ వీడియోలు ఒకటో తేదీ జనవరి ఒకటో తేదీ న్యూ ఇయర్ రోజే ఏమేమి జరుగుతాయో అన్నీ చెప్పాను. వైరస్ గురించి చెప్పాను. కాకినాడలో పదమూడు పదమూడు మంది విద్యార్థులు చనిపోతారని చెప్తా చెప్పాను. ఈ వైరస్ గురించి చెప్పాను. ఇది డాక్టర్లు కాదు కదా, చిన్న బిడ్డ నుంచి వృద్ధుల వరకు ఎవరైనా దీనికి సమానమే. కరోనా కంటే అతి ప్రమాదకరమైన వ్యాధి ఇది. మూడు రకాలుగా విభజించబడుతుంది. ప్లస్ ఏంటంటే మూడు వైరస్లు ఒకేసారి అటాక్ చేస్తాయి. అవి ఒక్కదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఉంటాయి. అంటే ఒక తలనొప్పికి ట్యాబ్లెట్ వేసుకుంటే అది ఒక శారిడాన్ కావచ్చు, డార్ట్ కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు. కానీ దీనికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇంజక్షన్ ఉంటుంది. ఆ మూడు ఇంజక్షన్లు కలిస్తే మనిషి చనిపోతాడు. అలా మనుషులు గంటకొకరు చెప్పున చనిపోతారండి. ఒకవేళ ట్రీట్మెంట్ తీసుకునే దానికైనా పోయినా కడుపులో బిడ్డ ఉన్న కడుపులో ఉన్న బిడ్డకు కూడా ఇది చేరుతుందండి. ఇవన్నీ నేను ముందుగానే చెప్పాను, దయచేసి గమనించగలరు. భయంతో కొంతమంది నా వీడియోలు చూడటం లేదు. మీరు చూసినా చూడకపోయినా జరిగే ఇది మాత్రం నేను చెప్తాను. దాంట్లోనే కొన్ని నిజ రూపంగా జరిగినాయి. అంటే నేను ఒకటో తేదీ రెండో తేదీ చెప్పినవి అన్నీ యథాతథంగా జరిగినాయి. అవి న్యూస్ ఛానల్లో స్ప్రెడ్ అయినాయి. మీరు న్యూస్ చూసి నమ్ముతారు. నా మీద మీకు నమ్మకం కలగాలన్నప్పుడు ఆటోమేటిక్గా అదే వస్తుంది. అంతవరకు పుణ్యం కాలం కాస్త గడిచిపోతుంది. ఆ రోజు అలా లక్ష్మణ అని నా కాడకు వచ్చిన వాళ్ళకి ఎంతమందికి మంచి జరుగుతుందో అయితే చెప్పలేను. ఇప్పుడు అపనమ్మకంతో ఉన్నవారు ఆ రోజు అపనమ్మకం పోయి నమ్మకంతో నా దగ్గరకు వస్తారు. అంత లోపలక మీ జీవితాలు సగం పోతాయి. ఇది మాత్రం తథ్యం. దీనికే కొన్ని షార్ట్ వీడియోలు పెట్టాను, ప్రూఫ్స్తో పాటు కొన్ని పెడుతున్నాను, దయచేసి గమనించగలరు. అట్లాగే ఉదయం హెచ్ఎం టీవీలో నేను చూశాను, ఇది మన ఆంధ్రాదా తెలంగాణదా లేదా చైనా నుంచి వచ్చిందా ఈ వైరస్ అన్నారు. కాదండి, ఇది తమిళనాడు నుంచి మొదలయ్యి ఆంధ్రాకు వచ్చి ఆంధ్రా నుంచి చైనా వెళ్ళింది. ఆంధ్రాలో అంత ప్రభావం చూపించలేదు. తర్వాత చైనా నుంచి వచ్చిన తర్వాత ప్రభావం చూపించింది. కాకపోతే ఈ వైరస్ వస్తుందని నాకు జూలై ఇరవై నాలుగో తేదీ తెలుసు. కావాలంటే నాకు కింద వీడియోలు పోయి స్క్రోలింగ్ చేసుకోండి. జూలై ఇరవై నాలుగుకి సంబంధించిన వీడియో ఒకటి ఉంటుంది, దాంట్లోనే అప్పుడే స్టార్ట్ చేయాలి. జనాభాకి కుక్క ఆరు నెలలు టైం ఇచ్చాను అంతే తప్ప ఏం లేదండి. మీరు బతకడానికి మార్గాలు కూడా దీంట్లోనే ఉన్నాయి. వీడియోస్ చూడండి, దయచేసి భయపడాల్సిన అవసరం లేదు. బతకడానికి మార్గాలు కూడా చెప్పాను.
చిన్న చిన్న రెమెడీలు ఐదు రూపాయలతో అయిపోయే పనులు. మీరు ఏ గురువుల్ని ఆశించక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. మంత్రం చే, తంత్రం చే, యంత్రం చే, దైవం చే, ఈ నాలుగు పదాలతో అష్టదిగ్బంధనం చేసుకొని మీ ఇంటిని మీరు కాపాడుకోవచ్చు, మీ కుటుంబ సభ్యులు మీరు కాపాడుకోవచ్చు. దయచేసి ఈ వీడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను కొన్ని ప్రూఫులతోటి. సరే అండి, హెచ్ఎం టీవీ నుంచి వచ్చినట్టు కానీ ఎన్డీవీ న్యూస్ నుంచి వచ్చినాయి కానీ నేను తీసుకున్నాను. కొంతమంది నాకు వాట్సాప్ రూపంలో పంపించారు. అవి తీసుకొని నా వాయిస్ ఇస్తున్నాను, నేను జరిగిన చెప్తున్నాను. లేదా జనవరి ఒకటో తేదీ నుంచి మీకు డేట్ మెన్షన్ అవుతుంటుంది కదా యూట్యూబ్లో, ఒకటో తేదీ అని చెప్పాను, రెండో తేదీ అని చెప్పాను, మూడో తేదీ అని చెప్పాను, నాలుగు, ఐదు, ఆరు, ఏడో తేదీ. ఇప్పుడు ఈరోజు చెప్పింది కూడా మెన్షన్ చేసుకొని చూసుకోండి. నేపాల్ నుంచి ఈరోజు చెప్పింది మొత్తం భూకంపనలు మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఏపీ తెలంగాణతో సంబంధం లేదు. ఆ బోర్డర్ నుంచి సముద్రం వరకు ఏమి కావాలంటే అవి జరుగుతాయండి. విపరీతమైన శక్తులు ఉద్భవిస్తాయి. భూమి నుంచి కూడా కొన్ని శక్తులు బయటకు వస్తాయి. మహాశివుడు రుద్రగణాలతో వచ్చి ప్రాణాలు తీసుకెళ్తాడండి, లయకారకుడు. సరేనా? ప్రమదగణాలే ప్రాణాలు తీస్తాయండి. కలియుగంలో ఇది సామాన్యమైన చిన్న విషయమే, కానీ మనిషి ప్రాణం అంటే చాలా విషయ చాలా విలువైనది. ఒక ఇంటికి తండ్రి లేకపోతే ఆ బిడ్డల భవిష్యత్తు, భార్య భవిష్యత్తు. ఒక ఇంటికి తల్లి లేకపోతే ఆ తండ్రి ఆ పిల్లల పెంపకంలో ఎలా ఉంటారో తెలియదు. అందుకని మీ మంచి కోసం వీడియోలు చెప్తున్నాను. మీరు క్షుద్ర పూజలు, దెయ్యాలు విడగొట్టేది చూడకండి. ముందు మీరు బతకడం ఎలాగో ముందు చూడండి. శత్రువులు ఉన్నారు, నాశనం చేయాలి, భైరవి ఉపాసన కావాలి, క్షుద్రోపాసన కావాలి, ఇలాంటి తర్వాత చూద్దాము. బతికి బట్ట కడితే భూమి మీద నూకలుంటే నేను చెప్పినట్టు చేయండి, సరేనా? నా విలువ మీకు ఇప్పుడు తెలియదు. ఈ నెల గడిచితే అంటే రేపు నెల వచ్చే లోపల నేనేంటో మీకు తెలుస్తుంది, గుర్తుపెట్టుకోండి. మనోవాంఛాఫల సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు.